హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో పిలిస్తే పలికే దైవం త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం గురించి. ఈ క్షేత్రం శ్రీశైలం క్షేత్రంలో ప్రధాన ద్వారంలో ఒకటైన తూర్పు ద్వారంగా ఈ ఈ త్రిపురాంతక మహాక్షేత్రం ఉంది. అంతేకాకుండా ఈ త్రిపురాంతక మహాక్షేత్రం శ్రీశైలం క్షేత్రం కంటే ముందుగా ఈ క్షేత్రం నిర్మించడం గొప్ప విశేషం. ఈ త్రిపురాంతకం నుండి శ్రీశైలం క్షేత్రం వరకు గృహ మార్గం కూడా ఉందండి ఈ క్షేత్రం నుండి. ఇంకా ఆలస్యం చేయకుండా త్రిపురాంతకం పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా త్రిపురాంతకం గ్రామం నుండి రెండు కిలోమీటర్ దూరంలో కుమారగిరి కొండపైన స్వయముగా వెలిసిన త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్తున్నామండి. త్రిపురాంతకంలో ఉన్న త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి రావాలనుకున్న వారు రోడ్డు మార్గం ద్వారా ఈ ఆలయం దగ్గరికి రావచ్చండి. గుంటూరు నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో వినుకొండ నుండి ముప్పై ఐదు కిలోమీటరు, మార్కాపురం నలభై మూడు, ఒంగోలు నూట పది, గుంటూరు నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఈ మహాక్షేత్రం పుణ్యక్షేత్రం ఉంటుందండి. కుమారగిరి కొండ మీద ఉన్న ఆలయం వరకు రోడ్డు మార్గం ద్వారా ఆలయం వరకు రావచ్చండి. ఈ త్రిపురాంతకేశ్వర స్వామి వారిని పిలితే పలికే దైవంగా భక్తులు నమ్ముతున్నారండి. మనం ఈ ఆలయం దగ్గరికి రాగానే ఆలయం ముందు స్థల పురాణం ఉంది. ఈ స్థల పురాణం చదివితే ఈ ఆలయం యొక్క గొప్పతనం మనకు తెలుస్తుందండి. అలాగే ఈ ఆలయం ముందే స్వామివారి పాదాలు ఉంటాయండి. ఒకసారి ఈ స్వామివారి పాదాలు కూడా దర్శనం చేసుకుని మనం రాజగోపురం ద్వారా లోపలికి వెళ్దాం. ఈ ఆలయంకి వచ్చే భక్తుల కోసం మెట్ల మార్గం ద్వారా పైకి రావడానికి మెట్లు కూడా నిర్మించారండి. ఇలా మెట్ల మార్గం ద్వారా పైకి రావచ్చు. నేనైతే బైక్ ద్వారా కొండ మీదకి వచ్చాను. ఇప్పుడు మనం రాజగోపురం నుంచి లోపలికి వెళ్తున్నాం. లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం, ఎత్తైన ధ్వజస్తంభం కనబడుతుందండి. ఒక్కసారి చూడండి ధ్వజస్తంభం. ప్రపంచంలో ఏ ఆలయంలోకి దర్శనానికి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారం ద్వారా దర్శనానికి వెళ్తారు. కానీ ఈ మహాక్షేత్రం రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం నైరుతి ప్రవేశం నుండి ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది.
ఈ త్రిపురాంతకం క్షేత్రం నుండి శ్రీశైలం పుణ్యక్షేత్రం వరకు గృహ మార్గం ద్వారా దారి ఉన్నదంటే మీరు మీరు చూస్తున్నారు కదా శ్రీశైల బిక్క మార్గం. ఈ మార్గం గుండా పూర్వం మునులు ఋషులు శ్రీశైలం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ గృహం గృహ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. మనం లోపలికి రాగానే చీకటి గృహ అని ఉంది కదా, అంటే ఈ లోపల గృహ మొత్తం చీకటిగా ఉంటుందంటండి. శ్రీశైలం వెళ్ళే దారి ఇది. ఒకసారి చూడండి లోపల ఎలా ఉందో, మొత్తం చీకటి అండి. గబ్బిలాలు కూడా ఉన్నాయంట లోపల. నేనైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి వీడియో తీస్తున్నాను. మనం ఇక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే కుడివైపు గణపతి ఉంట స్వామివారు ఉంటారు. ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని త్రిపురాంతకం అని పేరు ఎలా వచ్చిందంటే, కుమారగిరి కొండ పైన మహాశివుడు త్రిపురాసులను అంతం చేశాడు కాబట్టి త్రిపురాంతకం అని పేరు వచ్చింది. పూర్వం శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుడు ముని ఋషులను వేధిస్తున్నాడని ఈ కొండ మీద ఉండి తారకాసురుని అంతం చేశాడు కాబట్టి ఈ కొండని కుమారగిరి అని పేరు వచ్చిందని ఈ కొండకి. అలా కుమారస్వామి తారకాసురుడిని అంతం చేయడం వల్ల తారకాసురుడికి ముగ్గురు కుమారులు ఉంటారు. వారిని త్రిపురాసులు అని పిలుస్తుంటారు. వారు వారి తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేయడం మొదలు పెడతారు. బ్రహ్మదేవుడు రాకపోవడంతో వారు ఘోర తపస్సు, ఒంటికాలు మీద ఘోర తపస్సు చేయడం వలన ముల్లోకాలు అడలెత్తిపోతాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి మీకు ఏం వరం కావాలని కోరగా, మరణం లేని సావు కావాలని కోరగా, పుట్టినవాడు ఖచ్చితంగా మరణించాలి అది అని చెప్పడంతో ఇంకో కోరిక ఏమైనా కావాలని అడగ్గా, మేము ఆకాశంలో మూడు నగరాలను ఏర్పాటు చేసుకుంటాం. వెయ్యి సంవత్సరాల తర్వాత ఒకే బాణంతో ఈ మూడు నగరాలను తాకిన వాడి చేతిలో మీదుగా మాకు మరణం ఉండాలని కోరగా, అప్పుడు బ్రహ్మదేవుడు మీ మూడు నగరాలు ఒక్కచోట చేరినప్పుడు మీకు బలం తక్కువ అవుతుంది, అప్పుడు మీకు మరణం ఖచ్చితంగా ఉంటుందని అడ అనడంతో తారకాసురులు ఆకాశంలో ఇనుము, బంగారం, వెండితో మూడు నగరాలను ఏర్పాటు చేసుకొని భూలోకంలో మునులు, ప్రజలను, ఋషులను భయపెడుతూ ఉంటారు. వారు భయంతో మహాశివుడి దగ్గరికి వెళ్ళి కోరగా మహాశివుడు ఈ కుమారగిరి కొండ మీదకి చేరి త్రిపురాసులను అంతం చేయాలనుకొని కుమారగిరి కొండ మీద నుంచి త్రిపురాసులను అంతం చేసేటప్పుడు స్వామివారికి బలం లేక త్రిపురాసులను అంతం చేయలే చేయలేకపోతారు. అప్పుడు పార్వతీదేవి బాల త్రిపుర సుందరదేవి రూపంలో వచ్చి మహాశివుడికి సాయం చేసి త్రిపురాసులను ఈ కొండ మీద నుంచి అంతం చేస్తారు.
అలా త్రిపురాసురులు అంతమవ్వడంతో మహాశివుడు కుమారగిరి కొండపైన త్రిపురాంతకేశ్వర స్వామి వారిగా కొలువై ఉన్నారు. అలాగే కొండ దిగువన పార్వతీదేవి గారు బాల త్రిపుర సుందరి దేవిగా స్వయముగా కొలువై ఉన్న పుణ్యక్షేత్రమే ఈ త్రిపురాంతకం పుణ్యక్షేత్రం అండి. ఈ త్రిపురాంతకం పుణ్యక్షేత్రం శక్తిపీఠాలలో అత్య అత్యంత ప్రాచీనమైన శక్తిపీఠంగా ఈ త్రిపురాంతకం పుణ్యక్షేత్రం ఉందండి. కుమారగిరి కొండపైన కొలువై ఉన్న త్రిపురాంతకేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కొండ దిగువన కొలువై ఉన్న బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దర్శనం కోసం అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చానండి. బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, అంతేకాకుండా అమ్మవారిని పూజిస్తే ఆధ్యాత్మికమైన శక్తి, బలం, జ్ఞానం, దైవ కృప అందుతుందని ఇక్కడికి వచ్చిన భక్తుల నమ్మకం. అమ్మవారు పది మహావిద్యలో ఒకరైన లలిత త్రిపుర సుందరి యొక్క బాల రూపమే బాల త్రిపుర సుందరి తల్లి. అలాగే పార్వతీదేవి రూపం కూడా బాల త్రిపుర సుందరి దేవి రూపమే. ఎప్పుడు ఎక్కడ మీరు చూడని ఈ చెట్టేనండి కబంధ వృక్షం చెట్టు. ఈ చెట్టు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాశీలో ఉంటుంది ఈ చెట్టు. ఆ తర్వాత ఇక్కడే ఉంది ఈ చెట్టు. అంత ప్రాధాన్యత ఉందండి ఈ చెట్టుకి. అలా ఒకసారి చెట్టును దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దర్శనం కోసం వచ్చానండి. అమ్మవారి దర్శనం నేనైతే ముందే చేసుకున్నాను. అమ్మవారి దర్శనం మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర లోపు ఉంటుందండి. తర్వాత మళ్ళీ మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. నేను ముందు దర్శనం చేసుకుని తర్వాత వీడియో తీసి తీశాను. నేను తీసే టైం కల్లా గేటు మూసేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి రక్త పాత్ర. ఈ రక్త పాత్రకి కథ ఏంటంటే, పూర్వం నరబలి ఇచ్చేవారంట. వంద నరబలి రక్తం దీంట్లో పోసి పాత్రలో పోసిన ఈ పాత్ర నిండ నిండదంట. అమ్మవారి స్వయంగా వెలిసిన పాదాలండి. ఒక్కసారి చూసుకుని దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.